ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా మెజారిటీ వాదం రాజకీయాలకి ఎక్కువ ఉపయోగపడుతుందనేటువంటి దృక్పథంతో రాజకీయ నేతలు ముందుకు వస్తూ ఉన్నారు. అది అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, యూరోప్ కావచ్చు, ఇండియా కావచ్చు. మెజారిటీ ప్రజల్ని ఒప్పిస్తే మైనారిటీలను ఇబ్బంది పెట్టినా అది గెలుపుకి సోపానంగా మారుద్ది అనే ఒక కొత్త చిట్కా నేర్చుకున్న పరిస్థితి. ఒకనాడు సేవలు, స్వాతంత్రోద్యమంలో కృషి, త్యాగాలు చేయటం, ఆస్తులు అమ్ముకోవటం, మంచి కోసం తప్పించటం, వీళ్ళు ప్రధాన భూమిక వహిస్తే ఇవేమీ అవసరం లేదు. ఒక కులాన్ని రెచ్చగొడితేనో, ఒక మతాన్ని రెచ్చగొడితేనో, ఒక ప్రాంతాన్ని రెచ్చగొడితేనో, ఒక భాషను రెచ్చగొడితేనో ఓట్లు వస్తాయి. ఇది చాలా సులభంగా గెలుపుకి సాధనంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అమెరికాలో ట్రంప్ మెజారిటీ వాదాన్ని ముందుకు తీసుకొచ్చి అమెరికన్ ఉద్యోగాలన్నీ అమెరికన్స్కే ఉంటాయి, అమెరికాలో ఏ ప్రతిఫలం రావాలన్నా ముందు అమెరికన్స్కే దక్కాలి, ఇలాంటి మాటలతో అక్కడ గెలుపుకి ఉపయోగపడింది. అదేవిధంగా భారతదేశంలో ఈరోజు ముఖ్యంగా బీజేపీ మోడీ, అమిత్ షా నాయకత్వంలో ఎన్నికలు వచ్చినాయంటే పాకిస్తాన్తో యుద్ధమో, ఎన్నికలు వస్తే కాశ్మీర్లో బాంబులో, ఎన్నికలు వస్తే ఇంకో చోట మత మత ఘర్షణలో ఏదో ఒకటి రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందామనేటువంటి ఆలోచన పెరుగుతూ ఉంది.